అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల మరియు పెన్షనర్ల October జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి సమాచారం కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి October రెండు వేల ఇరవై ఐదు శాలరీ సంబంధించి పాత డిఏతో చాలామంది బిల్లు సబ్మిట్ చేస్తున్నారు. ఉద్యోగులకు సంబంధించినట్టు కానీ పెన్షన్కి సంబంధించి కానీ ఆ బిల్లు చాలా వరకు కొన్ని అప్రూవ్ అయ్యి మనకి ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ కూడా వెళ్ళున్నాయి. అలాంటి బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి మనకి ఆర్థిక శాఖ నిన్న ఒక సర్క్యులర్ని రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలో దాదాపుగా ఏవైతే సబ్మిట్ చేస్తున్నారో, అప్రూవ్ అయి ఉన్నాయో ఆ బిల్లులన్నీ కూడా, పాత డిఏతో ఉన్న బిల్లులన్నీ కూడా మనకి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త డిఏతో ఈ బిల్ పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అయ్యింది. ఇప్పటికే చాలామంది కొత్త డిఏతో, అంటే స్టార్టింగ్లో ఇంతవరకు బిల్ సబ్మిట్ చేయని వారు కొత్త డిఏతో జీతాలు పెన్షన్లకు సంబంధించి బిల్లు సబ్మిట్ చేస్తున్నారు. అయితే ఈ పాత డిఏతో సబ్మిట్ చేసిన వారు ఇక్కడ పెండింగ్లో ఉన్నటువన్నీ కూడా క్యాన్సిల్ చేశారు కాబట్టి అప్రూవ్ అయిన వాటిని కూడా క్యాన్సిల్ చేసి రీబ్యాక్ చేస్తున్నారు, రిటర్న్ చేస్తున్నారు. కాబట్టి పెరిగినటువంటి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం డిఏ డిఆర్తో జీతాలు పెన్షన్ బిల్లులు ఎవరైతే ఈ రిజెక్ట్ అయి ఉన్నాయో, క్యాన్సిల్ అయి ఉన్నాయో వారందరూ కూడా రీసబ్మిట్ చేస్తే మనకి దాదాపుగా నవంబర్ ఒకటి రెండు తేదీల్లో తీసుకునేటువంటి ఈ October పెన్షన్, October జీతం మనకి కొత్త డిఏతో thirty seven point three one percent డిఏతో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా రావడం జరుగుతుంది. అందరికీ యూనిఫామ్గా ఒకే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆల్రెడీ బిల్ సబ్మిట్ చేసి అప్రూవ్ అయినటువంటి ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి వెళ్ళిన బిల్లు కూడా మనకి క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మీ డీడీఓ ఎవరైనా అలాగ ముందు పెట్టుంటే వారిని రిక్వెస్ట్ చేసి ఈ రీసబ్మిట్ చేయడానికి మీరు చేయాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది.